భావనా శక్తి, ఆశీర్వాదము. మానవ జీవితంలో ఆశీర్వాదము లేక దీవెన యొక్క శక్తి అత్యంత ప్రధానమైనది. దీనినే ఇంగ్లీష్లో బ్లెస్సింగ్స్ అని అంటాము. ఆశీర్వాదం యొక్క శక్తి చాలా ఉన్నతమైనది. ఈ ఆశీర్వాదము మనం ఎవరి నుంచైనా పొందవచ్చును, మరి మనం ఎవరికైనా ఇవ్వవచ్చును. ఎందుకంటే అహం బ్రహ్మాస్మి తత్వమసి, మనము దైవత్వపు చైతన్య శకలాలము. ఇతర వ్యక్తులు, వస్తువులు మరియు విషయాలు కూడా దైవత్వపు చైతన్య శకలాలే. కావున ఆశీర్వాదం ఎవరు ఎవరికైనా ప్రసాదించవచ్చును. మనము ఎవరినైతే లేదా దేనినైతే ఆశీర్వదిస్తామో అవి శక్తివంతం అవుతాయి మరియు అవి ఉన్నతముగా వృద్ధి చెందుతాయి. మనకున్న అపోహ ఏమిటంటే సాధారణంగా భగవంతుడు మనను ఆశీర్వదిస్తాడు లేక ఒక మహనీయుడో లేక ఒక యోగి మాత్రమే ఆశీర్వదిస్తాడు అని, మరి వారి ఆశీర్వాదమునికే శక్తి ఉంది అని మనం భావిస్తాము. కానీ నిజానికి మనమంతా కూడా భగవత్ స్వరూపులమే. వారు మాత్రమే దైవాంశ సంభూతులు కారు, మనము కూడా దివ్యులమే. దైవత్వం కానిది ఎక్కడా లేదు. అందుకే సర్వం ఖలిదం బ్రహ్మం అని అన్నారు. ఏదైతే ఉన్నదో అది అంతా దైవమే అని అన్నారు. వారికి తాము దివ్యులని తెలుసు కనుక, మనకు తెలియదు లేదా తెలిసిన ఆ విషయాన్ని మనం ఎరుకలో లేము కనుక ఆ విషయాన్ని మనం నమ్మడం లేదు, అంతే. వారికి మనకు మనమిక్కడ గుర్తించుకోవలసింది ఏమిటంటే దైవత్వం కానిది ఏదీ లేదు. మన ఆశీర్వాదమునకు కూడా శక్తి ఉంది. కానీ యోగులకు, మహాపురుషులకు, దైవత్వాన్ని ఎరుకలోకి తెచ్చుకున్న వాళ్లకు తమ యొక్క శక్తి తెలుసు కనుక, తమ శక్తి పట్ల నమ్మకం ఉన్నది కనుక వారి ఆశీర్వాద శక్తికి అంత ఫలితం ఉంటుంది. వారి ఆశీర్వాదము హృదయపూర్వకముగా ప్రేమపూరితమై ఉంటుంది. మరి ప్రేమ శక్తికి మించిన శక్తి లేదు. మనము కూడా హృదయపూర్వకంగా ప్రేమతో ఎవరినైనా లేదా దేనినైనా ఆశీర్వదిస్తే అమోఘమైన ఫలితాలు కలుగుతాయి. ఆశీర్వాదం అంటే ఏదో దేవుడి పటాలలో ఉన్నట్లు కేవలం చేతితో ఇస్తారు లేదా నెత్తిన చేతులుంచి ఇస్తారు అని అనుకోరాదు. మనం నిరంతరము మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, మరి భావనల ద్వారా కూడా మనల్ని మనం ఆశీర్వదించుకుంటాము. మరి ఇతరులను, ఇతరుల వస్తువులను, ఇతరుల విషయాలని ఆశీర్వదిస్తాము. కానీ ఎక్కువగా ఆశీర్వాదములు నెగిటివ్గా ఉంటాయి. వీటినే పూర్వకాలంలో శాపాలు అనేవారు. ఏదో ఒక ఋషి తన కమండలంలో నుంచి నీళ్లు జల్లి మాత్రమే శపిస్తారనుకోకండి. మనకు కానీ ఇతరులకు కానీ మనస, వాచ, కర్మణ చెడు జరగాలని భావిస్తే అదే శాపము. మరి శుభాన్ని ఆశిస్తే అదే ఆశీర్వాదము లేదా వరప్రసాదము. మనము ఇతరులను చూసి ఓర్వలేకపోయినా, అసూయపడినా, అయిష్టంతో ఇతరుల యొక్క అశుభాల్ని కోరుకున్నా లేదా దిష్టి పెట్టినా కూడా మనం శాపమే ఇస్తున్నాము. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒక వేపగింజను భూమిలో నాటితే అది చెట్టై ఎన్నో లెక్కలేనన్ని వేపగింజల్ని సృష్టిస్తుంది.
అలాగే ఒక మామిడి టెంక నాటితే అనేక మామిడి టెంకలు సృష్టించబడతాయి. అంటే ప్రకృతి ధర్మం, మనం ఇచ్చినది ఎన్నో రెట్లై మనకు తిరిగి వస్తుంది. కావున మనం శాపాలు ఇచ్చుకుంటూ వెళ్తే అవే అనేక రూపాల్లో మనకు ఎన్నో రెట్లై తిరిగి వస్తాయి. కావునే మనం మాటల ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ, చేష్టల రూపంలో కానీ, భావనల రూపంలో కానీ ఇతరులకు హాని తలపెట్టరాదు. అందుకే మన జీవితాలు ఇంకా ఇంకా పతనమవుతున్నాయి. అందుకే నువ్వు ఇతరుల శుభాలను కోరు, నీ శుభం భగవంతుడు కోరతాడు అని అంటారు. మన జీవితాలు ఆశీర్వాదమును ఇచ్చిపుచ్చుకోవడంతో నిండిపోవాలి. మనం ఇతరులకు, ఇతర వస్తువులకు, ఇతర విషయాలకు ఆశీర్వాదం ఇవ్వాలి. మనం మనల్ని ఆశీర్వదించుకోవాలి. అలాగే ఇతరుల నుండి ఆశీర్వాదాలు పొందాలి. ఆశీర్వాదం అంటే శక్తినివ్వడము. మరి మనం ఏమి ఇస్తే అదే ఎన్నో రెట్లై తిరిగి మనకి వస్తుంది అన్నది ప్రకృతి ధర్మం. కావున మనం ఆశీర్వాదం ఇచ్చే కొద్దీ, శక్తిని ఇచ్చే కొద్దీ మనం మరింత శక్తివంతులం అవుతాము. మన శరీరాన్ని, వాటి పనితీరుని ఆశీర్వదించుకోండి. మన మనసు నిర్మాణాత్మకంగా అమరవలనని, అందులోని మాలిన్యాలన్నీ తొలగిపోవాలని మన మనస్సును మనం ఆశీర్వదించుకోవాలి. నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నాలో చక్కని జ్ఞానం ఉన్నది అని మన బుద్ధిని మనం ఆశీర్వదించుకోవాలి. నా ఆత్మను నేను ఆశీర్వదించుకుంటున్నాను అని మన స్వంత ఉనికిని మనం ఆశీర్వదించుకోవాలి. మీరే భగవంతుడు అని భావించి ఇతరులను కూడా ఆశీర్వదించండి. ఇతరులందరూ వ్యక్తులు ఆరోగ్యంగా ఉండాలని దీవించండి. ప్రపంచంలోని మనుష్యుల మనస్సులన్నీ ప్రశాంతంగా ఉండాలని ఆశీర్వదించండి. ప్రపంచంలోని వ్యక్తులందరూ జ్ఞానవంతులైనట్లుగా ఆశీర్వదించండి. ప్రపంచమంతా ధ్యానమయం అయిపోయి జ్ఞానమయమయ్యి ఒక నూతన ఆధ్యాత్మిక ప్రపంచం ఏర్పడినట్లుగా ఈ భూమండలాన్ని ఆశీర్వదించండి. పంచభూతాలన్నీ కాలుష్యరహితముగా స్వచ్ఛంగా మారిపోయినట్లుగా దీవించండి. సూర్యచంద్రులు మొదలగు సమస్త నక్షత్ర మండలాలన్నీ తేజోమానంగా ఉండాలని దీవించండి. ఇంకా మీరు వాడే వస్తువులను, మీ వ్యాపారాలను, మీకు లభించే గౌరవాన్ని అన్నింటినీ మీరు ఆశీర్వదించుకోండి. మన సమాజంలో తల్లిదండ్రుల ఆశీర్వాదము మరియు గురువుల ఆశీర్వాదములు చాలా ప్రధానమైనవి. ఒక హింసాత్మకవాది అయినా, ఒక శాంతి కాముకుడైనా మన స్వంత కుటుంబాలలోంచే, పాఠశాలల్లోంచే పుట్టి పెరిగి పెద్దవుతారు. కావున తల్లిదండ్రుల పెంపకం మరియు టీచర్లు పిల్లలతో వ్యవహరించే తీరు చాలా ప్రధానమైనది. ఒక వ్యక్తి యొక్క అచేతన మనస్సులో నుంచి నెగటివ్ ఆలోచనలన్నింటినీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో తొలగించవచ్చు. తల్లిదండ్రుల ఆశీర్వాదము అంతటి శక్తివంతమైనది. మరి బిడ్డలపై అది చాలా చక్కగా పనిచేస్తుంది. తల్లిదండ్రులు బిడ్డలు చక్కని వ్యక్తిత్వాన్ని సంతరించుకోవాలని, వారికి విద్యాబుద్ధులు చక్కగా అబ్బవలెనని, వారు దీర్ఘాయుష్మంతులై ఉండాలని, జ్ఞానవంతులు అవ్వాలని, వారు ప్రయోజకులు కావాలని, చక్కటి ఆరోగ్యంతో, సర్వ సంపదలతో, సుఖ సంతోషాలతో తమ బిడ్డలు ఉండాలని దీవించాలి. తల్లిదండ్రులు ఈ భౌతిక ప్రపంచాన్ని అనుభవించడానికి మనకు భౌతిక శరీరాన్ని ప్రసాదిస్తారు. వారి దీవెన చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. హీలింగ్లో ఉపయోగించేది ఈ ఆశీర్వాద శక్తినే. రోగి యొక్క శరీరం సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నదని హీలరు దీవిస్తాడు. ఈ శరీరం అలాగే ఆరోగ్యమయం అవుతుంది. మీకున్న సంపదలని, మీకున్న అన్ని సంబంధ బాంధవ్యాలు చక్కగా సామరస్యంగా ఉన్నాయని ప్రేమపూర్వకంగా ఆశీర్వదించండి. అన్ని సంబంధ బాంధవ్యాలు చక్కబడతాయి. మీకు విజయం ప్రాప్తించాలని మిమ్మల్ని మీరు ఆశీర్వదించుకోండి. మీ తల్లిదండ్రులు, టీచర్లు మరియు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఇతరులకు విజయం ప్రాప్తించాలని మీరు ఆశీర్వదించండి. మీకు మరియు ఇతరులకు శుభం కలగాలని ఆశీర్వదించండి. ఈ సృష్టి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. సృష్టి యొక్క ప్రేమ, అనుగ్రహం, ఆశీర్వాదం నిరంతరం మనపై ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ మనమే స్వీకరించము. వెంటనే ఈ సృష్టిని మిమ్మల్ని ఆశీర్వదించమని వేడుకోండి. కావున మాటలు, ఆలోచనలు, చేష్టలు మరియు భావనలు ఆశీర్వాదం అయిపోతే మనం ఆశీర్వదింపబడిన వారం అవుతాము. మన జీవితమే ఆశీర్వదింపబడుతుంది. కావున మిమ్మల్ని అంతటినీ మరియు అందరినీ ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తే ఆశీర్వదింపబడుతాము, శపిస్తే శపించబడతాము. కనుక జీవితంలో ఉన్నతి కొరకు అందరినీ ప్రేమగా ఆశీర్వదించండి.